ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఎనిమిది వందల కోట్లతో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వరంగల్ ఎంపీ కడియం కావ్య, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా స్వయంగా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శివునిపల్లిలో జరిగే ప్రజాపాలన ప్రగతి బహిరంగ సభ జరిగే స్థలాన్ని పరిశీలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి ఒంటి గంటకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని శివునిపల్లి హెలీప్యాడ్ వద్దకు సీఎం చేరుకుంటారు. ఒకటిన్నర వరకు ఇందిరా మహిళా శక్తి బస్సులు, స్వయం సహాయక సంఘాల స్టాల్స్ ను సందర్శిస్తారు. అనంతరం మూడున ప్రజాపాలనకు బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అనంతరం హైదరాబాద్ చేరుకుంటారు రేవంత్ రెడ్డి.